రేపు శనివారం రోజు మర్చిపోకుండా ఒక కోడిగుడ్డుతో ఇలా చెయ్యండి. కోడిగుడ్డుతో ఇలా చేస్తే చాలండి, గంటలోనే మీ కష్టాలు, బాధలు, దరిద్రాలన్నీ కూడా పోతాయన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మీరు చూడగలుగుతారు. అలాగే కాకుండా శనివారం తిథి రోజున కనుక కోడిగుడ్డు పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే కోడిగుడ్డు చాలా శక్తివంతమైనదండి. ముఖ్యంగా శనివారం మనం పరిహారం చేస్తున్నాం కదా, కావున ఏంటంటే శనివారం మనం కోడిగుడ్డుతో పరిహారం చేస్తే తప్పకుండా ఏంటంటే మనకు మంచి ఫలితం గంటలోనే ఇస్తుందన్నమాట. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, రేపు శనివారం కదా, శనివారం రోజు ఏంటంటే నార్మల్గా ఇలాంటివండి మనకు ఉండే దరిద్రాలను తొలగించుకోవటానికి, అలానే కాకుండా మనకి ఏదైనా సరే పెద్ద కష్టం ఉంది, ఆ కష్టం నుంచి మనం బయటపడటానికి, మనం సోమరిగా ఉన్నామనుకోండి ఆ సోమరితనం నుంచి మనం బయటికి రావటానికి, డిప్రెషన్లో ఉన్నామండి మాకు అసలు మనసు బాగాలేదని మనం బాధపడిపోతూ ఉంటాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో, అలాంటి సిచ్యువేషన్స్ నుంచి మీరు బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావటానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది చక్కగా మీకు ఉపయోగపడుతుంది. ఈ పరిహారం అనేది కేవలం ఒక గంటలో అండి మీరు అంటే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. గంట కూడా పట్టదండి, ఒక ఇరవై ఐదు ముప్పై నిమిషాల్లోనే మీరైతే ఫలితం చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. చాలామంది కూడా ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, ఏదో వారి మైండ్ సెట్ బాగాలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అది ఏదో ఒక ఆలోచనకు తీసుకొని, లేదంటే వారిపై చెడు ఉండటం వల్ల కూడా అలా కొన్ని సిచ్యువేషన్లో అలా జరుగుతూ ఉంటుంది. కొన్ని అంటే సందర్భాలలో ఏంటంటే వారిపై చెడు ఉండటం వల్ల కూడా అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలాంటి చెడు నుంచి మొత్తం మీరు బయటికి రావాలి. అలాంటి చెడు అనేది మీ దగ్గరికి రాకూడదు, అలాంటి చెడు అనేది మీ దగ్గర ఉండకూడదు, అసలు మేము ఎప్పుడు కూడా బాధపడకూడదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోకూడదు అనుకునేవారు కూడా కోడిగుడ్డు పరిహారం చేయవచ్చు. అలాగే కాకుండా ఏంటంటేనండి, తరచుగా మీరు ఇబ్బంది పడిపోతున్నారు, అసలు దేని గురించి ఆలోచిస్తున్నారో కూడా మీకు తెలియదు, కానీ మేము ఆలోచనలో పడిపోతున్నామండి, ఏం చేయాలో అర్థం కాదు, పని చేయాలంటే చేత కాదు, అసలు నిద్ర అంటే పోదామంటే నిద్ర రాదు, అసలు మా బాధ అంటే ఎవరికి మేము చెప్పుకోలేమని బాధపడిపోతూ ఉంటారు. ఇలా కొంతమంది అంటే ఎదుర్కొంటూ ఉంటారు కదండి సమస్యలు. ఇప్పుడు బాధ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఏంటంటే ఇంకా వారికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. ఈ ఇబ్బంది నుంచి బయటపడటానికి ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అని చాలామంది అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు ఏకైక పరిహారం కోడిగుడ్డు పరిహారం. ఈ కోడిగుడ్డు పరిహారం వల్ల ఏంటంటేనండి ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఒక్క కోడిగుడ్డే కావాలి, ఎక్కువగా అవసరం లేదు. మీరు అనుకోవచ్చు శనివారం అసలు మేము కోడిగుడ్డే తినమండి, దానితో ఇలా పరిహారం చేస్తామంటే కనుక తినంగండి, మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి ఏమి కాదనమాట. నార్మల్గా ఏంటంటేనండి ఇది మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఈ పరిహారం ఏంటంటే కనుక పూర్వకాలంలో మన పూర్వీకులు అధికంగా చేసేవారు, ఋషులు కూడా ఈ పరిహారాన్ని చాలా వరకు కూడా చెయ్యమని చెప్పేవారట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక ఎలాంటి డిప్రెషన్ బాధ ఉన్నా సరే, ఒకవేళ మానవుడిపై తెలియకుండా ఏదైనా సరే నా అంటే ఇప్పుడు కళ్ళు కనుదిష్టి అంటాం కదా, అది ఉన్నా సరే, ఇంకొకటి ఏంటంటే కనుక ఏదైనా చెడు గాలి ఉన్నా సరే దాన్ని తొలగించుకోవటానికి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పనిచేయుటకు జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, శనివారం పూట ఉదయం పూట చేయకూడదు ఈ పరిహారం. ఇలాంటి పరిహారాలు ముఖ్యంగా ఎప్పుడు ఏ వారమైనా సరేనండి, అంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేస్తేనే మంచి ఫలితాలు వస్తాయన్నమాట. సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవటానికి మనకు చాలా మంచి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే నార్మల్గా ఆరు నుంచి మనకు ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు కూడా రేపు శనివారం బాగుందండి మనకు. ఆ సమయంలో మీరు ఏంటంటే ఈ కోడిగుడ్డు పరిహారం చేయండి. సంపాదనతో మీరు బాధపడిపోతున్నా, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా, మీ మైండ్ సెట్ బాగాలేకపోయినా, పదే పదే ఆలోచనలు వస్తున్నా, పిచ్చి పిచ్చిగా ఇంకా ఏదో ఆలోచిస్తున్నాము, ఇంకా మాకు బాగుండట్లేదు, మాకు ఇంకా ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది, మాకు దిష్టి తాకుతుంది మాటి మాటికి, ఇలా ఏ సమస్య ఉన్నా సరేనండి ఆ సమస్య నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం అనేది మీకు బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఒక కోడిగుడ్డుని తీసుకోండి, గుర్తుపెట్టుకోండి, ఒకటే సరిపోతుంది పరిహారానికి. మనం పెద్దగా ఉపయోగించాల్సింది ఏమీ లేదు, కేవలం ఒకే ఒక కోడిగుడ్డు. కానీ మనం ఏంటంటేనండి ఇంట్లోనే ఈ పరిహారం చేసుకుని ఆ కోడిగుడ్డుని తీసుకెళ్ళి పగలగొట్టకుండా వదిలేసి రావాలన్నమాట. అంటే పగలగొట్టకుండా కోడిగుడ్డును అక్కడ అంటే పడేసి రావటం వల్ల మనకు ఫలితం వస్తుంది. అంటే పడేయటం అంటే కోడిగుడ్డు మన చేతులతో మనం పగలగొట్టకూడదు. మనం పెట్టిన తర్వాత అది పగిలిపోయినా మనకు సంబంధం లేదు, కానీ మన చేతులతో మాత్రం మనం పగలగొట్టకూడదు అనమాట. ఒక కోడిగుడ్డుని తీసుకోండి, తీసేసుకుని మీకు మీరే చేసుకోండి, మీకు ఇతరులు చేయాల్సిన అవసరమే లేదు. చాలా చిన్న పరిహారం కాబట్టి మీకు మీరు చేసుకోవటం వల్ల ఫలితం అయితే అధికంగా వస్తుందన్నమాట. ఎలాంటి బాధ ఉన్నా సరే ఆ బాధ నుంచి మీరు బయటపడతారు. ఒక కోడిగుడ్డుని తీసుకున్నామా చక్కగా అంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం కుడి ఎడమ చేతిలో పట్టుకుంటాం కదా కోడిగుడ్డుని. ఆ కోడిగుడ్డుని ఏంటంటే కనుక కుడివైపుకు అంటే కుడివైపు నుంచి ఎడమ వైపుకి ఏంటంటే కనుక మీరు చక్కగా ఒక పదకొండు సార్లు తిప్పండి. తిప్పేటప్పుడు మీరు తల చుట్టూతా తిప్పుకోండి. తిప్పిన తర్వాత పదకొండు సార్లు నుదుటి భాగం ఉంటుంది కదండి, మన నుదుటి భాగం నుంచి బొటని వేలు వరకు ఒక మూడు సార్లు, మళ్ళీ వెనికి భాగము అంటే అలాగే మనం బొటన మనము అంటే ఇలా నుదుటి భాగాన మనం పెట్టి ఇలా తిప్పుతున్నాం కదా, వెనికి నుంచి కూడా తలపై నుంచి కింది వరకు అలాగే మూడు సార్లు ఇలా తల చుట్టూ పదకొండు సార్లు, ముందు నుంచి మూడు సార్లు, వెనికి నుంచి మూడు సార్లు తిప్పేసిన తర్వాత ఆ కోడిగుడ్డుని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే ఒక చెట్టు మొదట్లో పడేసి రండి. పడేయటం అంటే పగలగొట్టడం కాదు, అక్కడ పెట్టేసి రావాలన్నమాట. అలా దాన్ని వదిలేసి వచ్చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఒకవేళ మీ ఇంట్లో చేయటం మీకు కుదరకపోతే మీరు కోడిగుడ్డుని తీసుకుని కూడా అంటే ఇలా మనకు కొంచెం అంటే దూరంగా మనం నార్మల్గా ఊర్లలో ఉంటే మనం ఊరి అంటే బయటికి వెళ్ళి చేసుకోవటం, అలానే కాకుండా చెట్లు ఉండే ప్రదేశానికి వెళ్ళి చేసుకోవటం, ఇక్కడైతే ఎవరు రారు అని మనం చేసుకోగలుగుతాం. పట్టణాలలో ఉండే వారికి అలా కాదు కదండి, ఇంట్లో చేసుకుని వారు తీసుకెళ్ళి ఏదైనా సరే ఒక చోట వదిలేసి రావాలన్నమాట. అలా చేయటం వల్ల ఏంటంటే కనుదిష్టి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కనుదిష్టి అనేది దరిదాపుల్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. ఏదైనా సరే పదే పదే మీకు దిష్టి తాకుతుంది, పదే పదే కనుదిష్టితో మీరు ఇబ్బంది పడిపోతున్నారు. ఈ కనుదిష్టి వల్ల మేము చాలా వరకు కూడా అండి అంటే సమస్యలను మేము ఎదుర్కొంటున్నాము. అలాంటి దిష్టి నుంచి కూడా మేము బయటపడాలన్నా సరే, లేదంటే ఏదైనా బాగా ఆలోచించి ఇంకా బాగా బాధపడిపోతున్నారు, అసలు సంపాదన లేదు, అసలు సంపాదించలేము అంటే లేకపోతున్నాము, ఏంటి మా బ్రతికి ఇలా అయిపోయిందని మీరు బాధపడుతున్నా సరే, ఈ సిచ్యువేషన్లో ఉన్నా సరే ఈ కోడిగుడ్డు పరిహారం అయితే మీకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఇలా చేసేసుకొని చక్కగా మీరు ఇంట్లోనైనా చేసుకోండి, లేదంటే అక్కడికే వెళ్ళేసి అక్కడైనా సరే చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. అలా చేసేసిన తర్వాత ఆ కోడిగుడ్డును వదిలేయండి. కానీ గుర్తుపెట్టుకోండి, మనం ఇప్పుడు పెట్టొచ్చిన తర్వాత మళ్ళీ ఉదయం అక్కడి నుంచి వెళుతూ మనం ఆ కోడిగుడ్డును చూడకూడదనమాట. అలా కొంచెం మీకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. అలా దూరంగా అలా దూరంగా ఏంటంటేనండి పడేసి రండి, ఇక సరిపోతుందన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులను కడిగేసుకోండి. అలా కడిగేసుకోవడం వల్ల ఏంటంటే అక్కడి నుంచి మన నెగిటివ్ అనేది మొత్తం పూర్తిగా తగిలి అంటే తగ్గిపోతుంది. గుర్తుపెట్టుకోండి, వెంటనే మనకు ఫలితం అయితే రాదు. ఒక ఇరవై ముప్పై నిమిషాలు ఒక గంటలో అయితే మనం ఖచ్చితంగా ఫలితాన్ని చూడగలుగుతామన్నమాట. గంటలో మనం ఏదైతే కష్టంతో బాధపడిపోతున్నామో, ఏదైతే కష్టం మనకు ఉందని మనం అనుకున్నామో ఆ కష్టం నుంచి మనం ఖచ్చితంగా బయటికి రాగలుగుతాము. చీటికి మాటికి కన్నీళ్లతో మనము అంటే అలసిపోతూ ఉంటాం కదండి, ఏడ్చి ఏడ్చి ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే బయటికి చెప్పుకోలేరు, వాళ్ళలోనే వాళ్ళు ఏడుస్తుంటారు కదా. అలాంటి బాధ అనేది కంప్లీట్గా మీకు తీరిపోతుందన్నమాట. మీరు గమనించండి, కావాలంటే చేసిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారండి, అంత బాగుంటుందన్నమాట. మీరే అంటారు చాలా చక్కగా మాకు బాగా ఉపయోగపడిందండి, చాలా మంచి రిజల్ట్ వచ్చిందని. ఎందుకంటే అంత మంచి ఫలితం అనేది ఈ కోడిగుడ్డు పరిహారం అనేది మనకి ఇస్తుందన్నమాట. అలాగే కాకుండా ఆడవాళ్ళు కూడా చీటికి మాటికి ఏడవటాలు, తెలియకుండా బాధ కలుగుతూ ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే మనం కొంచెం మంచి బట్టలు వేసుకున్నా, లేదంటే రోడ్లపై వెళ్ళేటప్పుడు ఏదైనా తొక్కినా, లేదంటే మనకి ఎవరైనా ఎదురొస్తుంటే ఏదైనా తాకినా సరేనండి, దాని నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. మీకు సందేహం రావచ్చు, అసలు శనివారం ఎందుకు చేయాలండి అని. కానీ గుర్తుపెట్టుకోండి, శనివారం చాలా వరకు కూడా అండి మనం అనుకుంటాం ఆదివారం తీసేసుకుంటే మనకు మంచి జరుగుతుంది దిష్టి అని అనుకుంటాం. కానీ శనివారం సాయంత్రం సంధ్యా సమయాలలో ఏ దిష్టి పరిహారం చేసినండి ఆదివారానికంటే కూడా శనివారం అధికంగా ఫలితం వస్తుంది. కావాలంటే మీరు గమనించుకోండి, కావాలంటే మీరు చెయ్యండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే మనం దిష్టిలాగా అనుకోవచ్చు, చెడుని తీసేసుకోవటం అనుకోవచ్చు, లేదంటే మనలో దాగి ఉండే ఒక అంటే తెలియని ఒక శక్తిని మనం తీసి బయటపడేస్తున్నామని కూడా మనం అనుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోండి. ఇలా చేసేసుకొని చక్కగా అంటే ఇలా చేసేసుకుని చక్కగా ఫలితం అనేది పొందండి. కేవలం ఒక కోడిగుడ్డు మహా అంటే ఐదు రూపాయలు పెడితే వస్తుంది. తీసుకున్నామా, పరిహారం చేసామా, తీసుకెళ్ళి అక్కడ పడేసామా, మళ్ళీ ఇంటికి వచ్చామా, కాళ్ళు చేతులు కడిగేసుకున్నామా, గమ్ము నుండి పోయామా, అంతేనండి. అలా మనకు ఫలితాలు అనేవి ఈ కోడిగుడ్డు ఇస్తుందన్నమాట. కానీ శనివారమే చెయ్యండి. శనివారం కోడిగుడ్డుతో పరిహారం చేస్తే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మనకి ఇంకా మంచి జరుగుతుంది కానీ చెడు అయితే జరగదు. కానీ మంచి ఫలితం అయితే మనం చూడగలుగుతాము. అంత బాగా మనకి ఈ రిజల్ట్ అనేది రావటం మనం చూసుకోగలుగుతాము. అలాగే కాకుండా ఏంటంటేనండి, మనము అంటే నార్మల్గా మేము ఒక ఉద్యోగానికి వెళ్ళామండి. ఆ ఉద్యోగంకు అంటే వెళ్ళినప్పటి నుంచి కావచ్చు, లేదంటే ఏదైనా పనికి వెళ్ళినప్పటి నుంచి కావచ్చు, మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం, మనకు తెలియదు అసలు ఆ పని మనకు నచ్చుతుంది, బాగానే ఉంటుంది, కానీ అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినా, ఎక్కడికైనా వెళ్ళినా, ఎవరింటికైనా వెళ్ళొచ్చినా, ఎవరైనా మనతో అంటే మనకు ఎదురొచ్చినప్పటి నుంచి అయినా సరే కొన్ని మనం నమ్ముతూ ఉంటాం కదా సెంటిమెంట్స్, అలా అయినా సరే ఏదైనా ఇబ్బంది కలుగుతుందన్నా సరేనండి, ఇంకా మీకు ఏ బాధ ఉన్నా సరేనండి ఖచ్చితంగా మీరైతే బయటికి రాగలుగుతారు. ఈ పరిహారం అయితే బాగా ఉపయోగపడుతుంది, చెయ్యండి. పెద్దవారి పరంగా అయితే చాలా మంచి అంటే ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. గుర్తుపెట్టుకోండి, మీకు ఒకవేళ అంటే ఒకవేళ మీకు ఫలితం అంతగా రాలేదు అంటే మాకు ఎంతో కొంత అయితే ఫలితం అయితే వస్తుందండి, మీరు చూస్తారు. ఒకవేళ రాలేదనుకోండి ఇంకా మీరు మళ్ళీ శనివారం చేయండి, కానీ కోడిగుడ్డుతోనే చేయండి. కోడిగుడ్డుపై ఏంటంటే బొగ్గుతో కూడా మనం స్వస్తి గుర్తు వేయొచ్చు, బొగ్గుతో కూడా ఇంటూ మార్క్ వేసుకొని కూడా అలా మనం చెప్పుకున్న విధంగా చేసేసుకోవచ్చు. మీకు అలా నుదుటి భాగం నుంచి తిప్పేటప్పుడు అంటే కోడిగుడ్డు కింద పడిపోతుందని భయం ఉంటే కేవలం తల చుట్టూ దాని అంటే పదకొండు సార్లు తిప్పుకోండి. కానీ తిప్పేటప్పుడు మనం ఎప్పుడు కూడా అనుకోవాలి, మా దగ్గర ఏ చెడైతే ఉంటుందో అది బయటికి వెళ్ళిపోవాలి, మేము బాగుండాలి, ఇలా అనుకుంటూ కనుక మనం చేసుకుంటే ఫలితం వస్తుంది. కానీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవారు ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వారిని ఎదురుగా పెట్టేసి ఇలాంటి పరిహారాలు చేయకూడదు. ఒకవేళ మనలో ఉండే చెడు ఏదైనా ఉంటుంది కదండి, అది వారికి తాకుతుంది, ఖచ్చితంగా తగులుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళని కొంచెం దూరంగా ఉంచి చేయాలి. అందుకే మీకు బయటికి వెళ్ళి చేసుకునే వీలుంటే బయటనే చేసుకోండి, మంచి జరుగుతుంది. ఒకవేళ మేము బయటికి అంటే వెళ్ళి చేసుకునేంత లేదండి అనుకుంటే ఇంట్లో చేసుకోండి. ఒక కవర్లా కోడిగుడ్డును పెట్టుకెళ్ళి అంటే పట్టుకెళ్ళి ఎవరు చూడని ప్రదేశంలో పెట్టేసారండి. కానీ మీ చేతులతో మీరు పగలకొట్టకూడదు. తర్వాత ఆ కోడిగుడ్డుని అక్కడ పెట్టిన తర్వాత ఎవరు తీసుకెళ్ళినా దాన్ని తీసుకెళ్ళి ఏం చేసినా పగలగొట్టుకున్నా మనకు సంబంధం లేదు. కానీ మీరు ఆ పగలగొట్టకుండా ఉండే కోడిగుడ్డుని మళ్ళీ మీరు ఆ దారి నుంచి వెళ్ళేటప్పుడు ఉదయమే చూసారనుకోండి, మనకు చెడు అనేది తొలగదనమాట. అందుకే పడేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొంచెం దూరంగా పడేసుకోండి. అలా దూరంగా పడేసుకోవటం వల్ల మనం సేఫ్లో పడిపోతాము. ఇదే పరిహారం పిల్లల పరంగా కూడా చేయొచ్చు. అంటే ఇప్పుడు మన ఇంట్లో మన పిల్లలు అంటే ఇబ్బంది పెడుతున్నారు, పిల్లలకి ఏమైందో తెలియదండి, మా పిల్లలు అయితే చాలా వరకు కూడా మమ్మల్ని బాధ పెడుతున్నారు అనుకునేవారు కూడా పరిహారం అనేది చేయొచ్చు అనమాట. అలా చేయటం వల్ల కూడా మంచి ఫలితం అయితే వస్తుంది, మంచిగా మీకు ఫలితాలు అయితే సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా శనివారం పూట ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి ఇలాంటి రహస్య పరిహారాలు, ఎందుకంటే మనకు సిద్ధశాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట ఇవి రహస్య పరిహారాలు. అలానే కాకుండా ఏంటంటే ఇతరులతో మనం పంచుకోకూడదు. అలా పంచుకొని కనుక పరిహారం చేసుకున్నట్టయితే పెద్దగా ఫలితాలు అనేవి మనకు ఈ పరిహారాలు ఇవ్వవన్నమాట. చెప్పాం కదా, చెప్పి చేస్తున్నాం కాబట్టి కొన్ని పరిహారాలు ఏంటంటేనండి మనకు అనుకూలించవన్నమాట. కొన్ని పరిహారాలు మనకు పనిచేయవు. అలాగే ఏంటంటే మనకు మన దగ్గర ఇంక చెడు ఎక్కువగా ఉందనుకోండి, అలాంటప్పుడు కూడా ఏంటంటే పరిహారాలు మనకు సిద్ధించకపోవచ్చని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ ఒక్కసారి చేస్తేనే ఫలితం హండ్రెడ్ పర్సెంట్ మనం పొందుతామని కాదు, ఒకటికి రెండు సార్లు మనం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలను అయితే మనం పొందుతాము. అది హండ్రెడ్ కావచ్చు, టూ హండ్రెడ్ ఫలితం కావచ్చు, మనమైతే పొందగలుగుతాం. కానీ గంటలో ఏదో ఒక మార్పునైతే మనలో మనం గమనించుకోగలుగుతాం. మన శరీరంలో ఒక మార్పుని మనం చూసుకోగలుగుతాం, మన శరీరంలో మనం ఒక మార్పుని గమనించుకోగలుగుతాం అన్నమాట. అంత బాగుండే పరిహారం కాబట్టి ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేసేసి ఫలితం అనేది పొందండి. మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరైతే ఆశ్చర్యపోతారు, మీరే అంటారు తర్వాత బాగా చెప్పారండి, బాగుంది అని.